నా పేరు మణిభూషణ్ రెడ్డి. ఈ వేదికను అలంకరించిన రామచంద్రరెడ్డి గారికి, తర్వాత అస్పర్త సార్ గారికి, వినోద్ సార్కి, శ్రవంతి మేడంకి, ఇంకా మిగతా మేడమ్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మాది కదిరి, నేను ప్రైవేట్ ఎంప్లాయ్. నేను ఈ పొట్టేళ్ళ ఫామ్ పెట్టాలనే ఉద్దేశంతో, ఎందుకంటే మనం ఈ ప్రైవేట్ కంపెనీలో రాను రాను జాబ్స్ చేయలేము ఇంకా, అందుకని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఇలా ఒక ఆర్గనైజేషన్ చేసుకొని ఆ, పొట్టేళ్ళ ఫామ్ కానీ లేదంటే పాడి పరిశ్రమ కానీ పెట్టాలని చాలా ఇంట్రెస్ట్. నేను సొంతంగా ఐదు ఎకరాల అరవై సెంట్లు ల్యాండ్ తీసుకొని దానికి ఒక ట్వంటీ ల్యాక్స్ పెట్టి అన్ని డెవలప్మెంట్ చేసుకున్నాను. బై డిఫాల్ట్ ఎన్ఎల్ఎం లోన్ వస్తుందని, అది ఎందుకో కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రజెంట్ ఆపేసినారని తెలిసింది. తర్వాత సార్ ఏదన్నా గైడెన్స్ ఇస్తే దాన్ని బట్టి ఫాలో అవుతాము. ఇంకా ట్రైనింగ్ విషయానికి వస్తే ఈ మూడు రోజుల ట్రైనింగ్ చాలా బాగున్నది. మేము లక్ష రూపాయలు ఇచ్చినా ఇంత మంచి ట్రైనింగ్ కానీ, ఇంత మంచి ఫ్యాకల్టీ కానీ, ఇంత మంచి అకామిడేషన్ కానీ, ఫుడ్ అయితేనేమి, క్లాస్ రూమ్ అయితేనేమి, అకామిడేషన్ అయితేనేమి చాలా బాగా అరేంజ్ చేశారు. ఆ, ఇంకా ట్రైనింగ్ విషయంకి వస్తే ఈ పౌల్ట్రీ గురించి కానీ, షీప్స్ అండ్ గోట్స్ గురించి కానీ, కౌస్ గురించి కానీ, ఎప్పుడు యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలి, ఎప్పుడు ఏ వ్యాధులు వస్తాయి, దానికి ఏం టీకాలు వేయాలి, దానికి ఆ, పశుగ్రాసం ఎలా చేసుకోవాలని రెండు రోజులు క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఇచ్చారు. మూడో రోజు ఫీల్డ్ ట్రైనింగ్ కూడా చాలా బాగుంది. అక్కడ ఫీల్డ్ ట్రైనింగ్లో కూడా సార్ అన్నారు, ఇంత పెద్ద బ్యాచ్ రావడం ఇదే ఫస్ట్ టైం అని. దీనికి రామచంద్రరెడ్డి సార్కు చాలా కృతజ్ఞతలు తెలపల్లా ఇంత పెద్ద బ్యాచ్ వచ్చినందుకు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదములు. Thank you.
Good afternoon sir. ముఖ్యంగా ఇక్కడ జేడీ గారు అయినటువంటి రామచంద్ర రెడ్డి సార్ కావచ్చు, వినోద్ సార్ కావచ్చు, స్రవంతి మేడం కావచ్చు, కేవీకే మాధవి మేడం కావచ్చు, వచ్చిన సార్ వాళ్ళు అసోత్తప్ సార్ కావచ్చు, శ్రీకాంత్ సార్ కావచ్చు. సార్ యాక్చువల్గా ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి రావడం పర్పస్ ఏమంటే సార్, రెండు ఫోటోలు కోవిడ్ టైంలో సార్, చిన్న పిల్లలు రెండు పిల్ల రెండున్నర నెల పిల్ల వయసున్న రెండు పిల్లలు పొట్టెల పిల్లలు తీసుకుంటే ఆవుల దగ్గర అవి కూడా ఉంటాయని చెప్పేసి అవి ఆవులు కోసిన జొన్నలు, పచ్చి జొన్నలు పగలంతా అవి తినేవి. సాయంత్రం అయితే బాగా పెరుగుతా ఉన్నాయని చెప్పేసి ఈ ఎవరైతే పని చేసే వాళ్ళు ఉండేవాళ్ళు వాళ్ళు కేజీ కేజీన్నర జొన్నలు నానబెట్టిండే పెట్టేవాళ్ళు. అట్లా అయిన తర్వాత ఒకటేమో విపరీతం ఇరవై ఐదు కేజీలు వెయిట్ వచ్చింది సార్. ఐదు నెలల వయసు వచ్చేసరికి వెయిట్ ఇరవై కేజీలు దాటింది. ఉన్నట్టుండి ఓ రోజు మధ్యాహ్నం చనిపోయింది సార్. బాగుంది, ఊర్లో వాళ్ళందరూ బాగా పెరిగింది అని చెప్పేసి దాన్ని ఒక్కో రెండు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు ఒక్కో పొట్లాడి మరీ తీసుకొని వెళ్ళిపోయినారు. కాకపోతే అది అంత సడన్గా అవడానికి ఏమంటే దానికి విపరీతమైన ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏమంటే ఫీడ్ కంప్లీట్గా అది రోజంతా జొన్నలే వేస్తా ఉంది సార్. అది గడ్డి కూడా కాదు, ఇంకా దానికి అది ఇష్టమైంది, దానికి అదే పెడతా ఉన్నారు అంతా కూడాను. ఇట్లా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అది రీజన్ తెలిసింది, ఇట్లా ఇది జరుగుండడం వల్ల అది అట్లా అయిందని చెప్పేసి. ఎస్పెషలీ రామచంద్ర రెడ్డి సార్ దాని నుంచి ఓవరాల్గా కానీ, శ్రీకాంత్ సార్ కానీ, మేడం డిసీజుల గురించి ఇన్డెప్త్గా మేడం చెప్పడం వల్ల కానీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళు సార్ అందరూ కూడాను ఫార్మ్లేకి ఇక్కడ అయిన తర్వాత ఫామ్లేకి పోతే అందరూ కూడా షీప్ బ్రీడింగ్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మొత్తం జీరో ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు షీప్ మెయింటెనెన్స్ ఎట్లా, వ్యాక్సిన్ ఎట్లా, అందరూ ఎట్లా అయిపోయినారంటే సార్, ఒక డిప్లొమా అయిపోయిన ఒక స్టూడెంట్ కానీ, ఒక చిన్నపాటి బీవీఎస్సీ చేసిన బ్యాచిలర్ ఆఫ్ వెటర్నరీ సైన్స్ చేసిన వాళ్ళకి ఎంత నాలెడ్జ్ వచ్చిందో, ఆల్రెడీ కొంత బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అంత రీసెర్చ్ చేసి ఒక్కొక్కరు డౌట్లు ప్రతి ఒక్కటి ఒక గడ్డి గురించి వచ్చిన డౌట్లు అడగడం కానీ, ఒక దానా తయారు చేయడం విషయంలో కానీ, టిఎంఆర్ అనేది కానీ, ఇన్ని విషయాలు అంటే ఫస్ట్ డే నుంచి దానికి పిల్లలకి ఏమేమి ఇవ్వాలి, పెద్దదానికి ఏం చేయాలా, ఇంత అంటే ఇంత డే డేటాని కలెక్ట్ చేసుకోవడం అనేది ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఒక మంచి అదృష్టమనే చెప్పాలి సార్.
పేరు కృష్ణయ్య, హంపాపురం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా. వేదికను అలంకరించిన సార్లకి అందరికీ ధన్యవాదములు. ఈ ఈ సెమినార్ ఏర్పాటు చేసి శిక్షణా తరగతులు మూడు రోజులు. ఒకటిసారి ఇప్పుడు ఇక్కడ గొర్రెల పెంపకం అంటే కొన్ని కొంతమందే సా పెంపకం చేయొచ్చు అనేది ఉండేది ఇంతకుముందు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్లా వాళ్ళే కాదు మనం కూడా చేయొచ్చు అనే అవగాహన తీసుకొచ్చినారు. తర్వాత ఇంకోటి ఎట్లా సాగు చేయాలి, ఎట్లా దాన్ని నిర్వహణ పద్ధతులు కానీ టీకాలు కానీ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ప్రత్యేక చొరవ తీసుకొని సార్ గారికి సార్ గారికి ప్రతిదీ కూడా ప్రతి అంశం కూడా ఇక్కడ ఏదైనా ఫుడ్ కానీ ఇక్కడ ఏసీ రూమ్లో కానీ ప్రొవైడ్ చేయడం అంటే చాలా ఆనందకరమైనది. ఇందులో ఇంకొకటి సజెషన్ ఏమంటే ఇక్కడ శిక్షణ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక గ్రూప్గా మెయింటైన్ అయ్యి వాట్సాప్లో కానీ ప్రతి సమస్య ఏదన్నా సమస్య ఉన్నా కూడా సారే కాకుండా మళ్ళీ మనం కూడా టచ్లో ఉంటే ఏదైనా సమస్య ఉంటే సమస్య కానీ ఇంకా మంచి లాభ నష్టాలు కానీ పాలు పంచుకుంటే బెటర్గా ఉంటుంది అనుకుంటాను. ఇంకొకటి సారు ఇక్కడ ఏమంటున్నా అంటే నేను ఏమన్నా సమస్య ఉంటే నాకు ఎంటమ్మడే.
ఇంకా హాస్పిటాలిటీ విషయం అంటే ఇక్కడ ఉన్నటువంటి వసతులు అయితే కనుక ఏసీల్లో పెట్టి క్లాసులు అంటే చాలా తక్కువగా ఉంటుంది సార్. అది నాకు తెలిసి ఇది ప్రత్యేక చొరవ తీసుకొని సార్ చేసినట్టుంది మొత్తం అంతా కూడాను. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు షెల్టర్ ఉండడానికి కావచ్చు, ఇక్కడ క్లాస్ రూమ్లు కావచ్చు, ఇవన్నీ కూడా. కాకపోతే ఇప్పుడు ఒక పొట్టేళ్ళు స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి నాలెడ్జ్ అంతా కూడా ఇంతమంది ఇచ్చిన ఇక్కడ థియరిటికల్ నాలెడ్జ్ కావచ్చు, మళ్ళీ ఫార్మ్ పోయిన తర్వాత ప్రాక్టికల్గా అక్కడ చూడడం కావచ్చు, మళ్ళీ కేవీకేలో చూడడం కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడాను ఫామ్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేసు చేసుకోగలిగేంత నాలెడ్జ్ని అయితే ఇక్కడ నుంచి మీరు షేర్ చేస్తున్నందుకు మీకు మరీ మరీ కృతజ్ఞతలు సార్. అన్ని విషయాల్లో కూడా ఇంత క్లియర్ కంప్లీట్ నాలెడ్జ్ ఇచ్చినందుకు thank you so much sir. ఇప్పుడైతే ఎట్లాంటి డౌట్లు లేకోకుండా నాకు వచ్చిన ఫైనల్గా ఇంత అవుట్పుట్లో సార్, ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పొట్టేలు పిల్లని తీసుకొచ్చుకుంటే దానికి ఒక ఫస్ట్ ఈ టాక్సిక్ బైండర్స్ అనేటివి కానీ అది ఉంటుందనేది కూడా తెలియదు. అది ఇచ్చిన తర్వాత మళ్ళీ డివార్మింగ్ చేసుకొని మళ్ళీ వ్యాక్సిన్ ఎంతైతే నాలెడ్జ్ వచ్చిందో మొత్తం మీరు అంత నాలెడ్జ్ని కూడా మాకు ఇచ్చినందుకు thank you so much sir. Once again thank you for all.
అక్టోబర్లో ఈ సంవత్సరము తేగానే మాకు ఏం తెలుసు అంటే పీపీఆర్ వేసేయాలి, డివార్మింగ్ తాగించాలి, సో దానా స్టార్ట్ చేయాలి, దాన్ని పెంచుకుంటూ పోవాలి, మళ్ళీ డివార్మింగ్ చేయాలి, ఆ మందు ఈ మందు మెడికల్ షాప్ వాడు ఏం చెప్తే అది. అసలు డివార్మింగ్ ఎలా చేయాలనే విషయం నాకు ఇంతవరకు తెలియదు. ఒక బ్యాచ్ అయిపోయింది, ఇంకో బ్యాచ్ వచ్చింది. క్వారంటైన్ చేయాలనే విషయం కూడా మాకు కంప్లీట్గా తెలియదు, అన్ని బ్యాచ్లు కలిపేసినాం. సో డివార్మింగ్ ఎలా చేయాలనే విషయం అయితే ఇక్కడే తెలుసుకున్నాను. వ్యాక్సినేషన్స్ కూడా అక్కడ అడిగే వేస్తున్నాము, బట్ అయితే మనకు క్లియర్ కట్గా ఇక్కడ చెప్పారు ఏ వ్యాక్సిన్ ఏ టైంలో వేసుకోవాలనేది, అది కూడా బాగుంది. అండ్ ఇంకా పిల్లలు ఒకవేళ గొర్రెలు పెడితే పిల్లల నుంచి ఎట్లా మనము బ్రీడింగ్ ఎలా చేసుకోవాలి, సో విత్తన పొట్టేలు ఎట్లా తెచ్చుకోవాలి, దాన్ని ఎలా టెస్ట్ చేసుకొని మంచిగా తీసుకోవాలి, పుట్టిన తర్వాత ఎట్లా కేర్ తీసుకోవాలి, ఆ విషయం అయితే బాగా చెప్పారు సార్ వాళ్ళు. అండ్ ఇంకోటి అంతేనండి. మొత్తానికైతే నేను చాలా సాటిస్ఫైడ్. ఫస్ట్ ఫస్ట్ వస్తానే కాజు స్వీట్తో welcome చెప్పినారు, అదైతే బాగా నచ్చింది. మళ్ళీ మంచిగా చికెన్ పెట్టారు. ఈరోజు హోలీతో సమాప్తం చేసినారు సార్.
ఎన్ని ఉన్నాయి?
హోటల్ sir total two hundred ఉండే, ఓ హండ్రెడ్ కట్ చేశాను సార్, ఫైవ్ హండ్రెడ్. ఈ మటన్ షాప్ ఒకటి మటన్ షాప్ ఒకటి స్టార్ట్ చేశాను సార్, మటన్ షాప్ ఒకటి స్టార్ట్ చేశాను.
రైస్ కావాలా, ఫైవ్ హండ్రెడ్ కావాలా?
రైస్ కావాలి, మీ ఆశీర్వాదం చూద్దాం సార్,
కాదు దేవుడు ఆశీర్వాదం.
దేవుడు ఆశీర్వాదం. మేడాపురం సార్, మేడాపురంలో ఫామ్ ఉంది.
యాక్చువల్గా నేను ఈ ఏజ్లో నేనేం తెలుసుకుంటాను అనేది ఒక డౌట్ ఉండింది నాకు అసలు. అంటే రావడానికి కూడా కొంచెం ఆలోచన చేస్తున్నాను. బాబు వెళ్తున్నాడు సరే ఏదో చూద్దాం, మనం కూడా కొంచెం నేర్చుకునేది అంటే సపోర్ట్ ఉంటాం కదా ఇంట్లో కూడా అన్నట్టు అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక నేర్చుకోవడానికి ఏజ్ అనేది అది సంబంధం లేదు అనేది బాగా అర్థమైంది సార్.
ఆహ్, అన్ని విషయాలు కూడా మీరు ఏర్పాటు చేసినవి గానీ, భోజనాలు గానీ, రూమ్స్ గానీ, ఇక్కడ డీటెయిల్‌గా అన్ని విషయాలు చెప్పడం గానీ, నాకైతే చాలా బాగా అర్థమైనాయి సార్. ఎలా ఏ ఎట్లా మెయింటైన్ చేయాలా? ఒకవేళ వీళ్ళకి సపోర్ట్ ఇవ్వాలంటే లేకపోయినా వీళ్ళు ఒకవేళ ఏదో పనిలో పోయినా కూడా నేను ఎంతవరకు చేయగలను అది నాకు బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ! Thanks అండి.
నా పేరు మల్లీశ్వరి సార్. మాది అనంతపురమే. మాది అనంతపురమే సార్. మేము పొట్టేళ్ళ ఫారం పెట్టాలనేసి అనుకున్నాము. మాకు ఇక్కడికి రాకముందు జీరో జీరో నాలెడ్జ్ సార్, అసలు ఏమీ తెలియదు అనమాట. అంటే బయట ఉన్న జస్ట్ కొన్ని కొన్ని తెలిసేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా క్షుణ్ణంగా మీరు అన్ని మా దగ్గర నుండి ఎంకరేజ్ చేసి మాకేం కావాలో మా డౌట్స్ అన్ని క్లియర్ చేసి బాగా చెప్పినారు సార్. అసలు బాగా నేర్చుకున్నాము. మీరు బాగా మాకు బాగా చెప్పినారు సార్, అర్థమయ్యే విధంగా మీరు విసుక్కోకుండా హ్యాపీగా మమ్మల్ని ఇంతవరకు భరించినారు సార్. అసలు దానికి సంతోషం సార్. నెక్స్ట్ మేము ఇట్లానే బాగా పెట్టాలని పెట్టుకొని బాగా లాభసాటిగా చేసుకోవాలని అనుకుంటున్నాం సార్. ఒకసారి మాదైన తర్వాత మిమ్మల్ని ఒకసారి విజిట్ చేస్తాం సార్, మిమ్మల్ని ఒకసారి ఇన్వైట్ చేస్తాం sir. Okay, thank you sir. Sir ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగా ఇచ్చినారు సార్. అసలుకు భోజనం కానివ్వండి, సేమ్ మేము ఇంట్లో ఎలా ఉంటామో అలానే ఇక్కడ మీతో పాటు ఇక్కడ అంతా బాగా ఫ్రీగా ఏదైనా కానీ చెప్పుకోగల బా ఫుడ్ ఫుడ్ విషయం కానీ ఇక్కడ ఫెసిలిటీస్ నైట్ పాపం వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళకి కూడా మీరు షెల్టర్ ఇచ్చినారు సార్. ఇక్కడ చాలా అందుబాటులో అన్నీ బాగా చేసినారు సార్. Thank you sir.
నా పేరు వెంకటాచలపతి. రామచంద్రారెడ్డి సార్కి నమస్కారాలు, అశ్వత్థప్ప సార్కి, మేడములకి అందరికీ నమస్కారాలు. మాకు దీని గురించి ఏమీ తెలియకపోయిండే ఫస్ట్. అంటే రెండేండ్ల నుంచి పొట్టేల ఫారం పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ దీన్ని ఎట్లా చేయాలా, ఎవరిని అడగాల, యూట్యూబ్లో రకరకాలుగా చెప్తున్నారు, అర్థం కావడం లేదు. అందుకనేసి ఒకసారి కర్నూలు డిస్టిక్లో క్లాసు స్టార్ట్ అయిందని తెలిసిండే, కానీ అక్కడ పోదాం అనుకునే మాకు కొంత పనుల వల్ల అవ్వలేదు. మన అనంతపురంలోనే చెప్తున్నారు అంటే సారోళ్ళు తెలిసి వచ్చినాము. ఇక్కడ చాలా బాగా తెలుసుకున్నాం మేము. ఇక్కడ పొట్టేళ్ళ గురించి కానీ, గొర్రెల గురించి కానీ, అవి ఎట్లా మందులు ఇవ్వాలా ఏదన్నా కానీ చాలా బాగా చెప్పినారు సారోళ్ళు మాకు. దీని గురించి అయితే నూటికి తొంభై శాతం మేము బాగానే తెలుసుకున్నామని అనుకున్నాము. ఇంక నుంచి జాగ్రత్తగా దాన్ని చూసుకునేది చేస్తాము. సార్ వాళ్ళందరూ మాకు చాలా సహకరించిన దానికి చాలా thanks.
రాదు, కొంచెం భరించండి. బేసిక్గా నేను ఇంతకుముందు ఒక రెండు సార్లు నాగ్పూర్లో ట్రైనింగ్ చేశానండి. అంటే దీనికి సంబంధించి కాదు, డైరీ. అక్కడ సర్వీస్కి ఇక్కడ సర్వీస్కి చాలా తేడా ఉందండి. అసలు కంపారిజన్ చేయకూడదు, కానీ ఇంత సర్వీస్ చేయడం చాలా కష్టమైన విషయం. అది గవర్నమెంట్ ప్రోత్సాహంతో చేస్తున్నారు. చాలా అంటే మీ సర్వీసెస్ ఎక్సలెంట్ అని చెప్పాలి. ఈ రివ్యూలో అసలు బెటర్ బెస్ట్ అని కాదు, ఎక్సలెంట్. ఇంకోటి ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ, ఈడ చాలా అంటే ఒకరికొకరు పరిచయం చేసుకోవడం, మాట్లాడుకోవడం, ఎవరు ఎన్ని గొర్రెలు పెట్టుకున్నారో, ఎన్ని ఆవులు పెట్టుకున్నారో ఇవన్నీ తెలుసుకోవడం. ఆ తర్వాత ఈ నెట్వర్క్ అనేది మాకు ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది. ఇంకోటి, నాకు ఎప్పుడైనా ఇంకా ఏమైనా సర్వీసెస్ కానీ ఇక్కడ ఉంటే, ట్రైనింగ్స్ ఉంటే నాకు చెప్పండి ఖచ్చితంగా. నేను ఇంకా ఒక పది మందికి పంపిస్తాను అక్కడ. Thank you.
మా సార్ రామచంద్ర రెడ్డి సారు మాకు రాప్తాట్ నుంచి పరిచయము, అక్కడి నుంచి మాకు అనిమల్స్ నుంచి. ఇప్పుడు దాకా మనము కొంచెం కొంచెం రోగాలు వచ్చినప్పుడు మాత్రమే దాని గురించి ఆలోచించేది. అవి ఏమన్నా డిసీజ్ వచ్చినప్పుడు ఇవి తీసేస్తే బాగుండేటువంటివి. ఎందుకంటే ఇంటి దగ్గర కోళ్ళు ఉండేటివి, మాకు ఆవులు ఉండేటివి. దానికి వచ్చినప్పుడు ఆ సార్ సలహా తీసుకుని ఇవన్నీ చేసుకుంటూ వచ్చేవాళ్ళము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎవరి మీద ఆధారపడే సగం ఫిఫ్టీ పర్సెంట్ మనకు అర్థమైపోయింది. దానికి ఏ రోగం వస్తుంది, ఏ టైంలో, ఎప్పుడెప్పుడు, దానికి ముందే మనం ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఈ సమస్య తగ్గిపోతుంది అర్థమైంది. ఎందుకంటే ఆటుండే గోపాల మిత్ర వాళ్ళు ఎవరైనా పిలిచి ఇంజక్షన్ వేయమంటే వాళ్ళు ఈ రోజు చెప్తే రేపు దాకా రాదు, ఆ లోపల రోగం ఎక్కువైపోతుంది. ఈ ఆవులకి అయితే మొత్తం హెచ్ఎఫ్ అయితే కనుక తట్టుకోలేదు, ఏదైనా చిన్న వచ్చిన జ్వరం వచ్చినా తట్టుకోలేదు. తర్వాత పాలు దిగుబడి తగ్గిపోతుంది. ఒకసారి పాలు దిగుబడి తగ్గిపోయిందంటే అది మళ్ళీ రీపే కావడానికి ఎన్నో రోజులు పడుతుంది. ఆ లోపల ఏమైపోతుందంటే ఈ ఆవులు వద్దు, ఈ సమస్య వద్దురా స్వామి, తీసేసి ఊరికి ఇంట్లో ఉండొచ్చు అనేసి అయిపోతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు రోగం ఎందుకు వస్తుంది, వచ్చేటప్పుడు మనం ఏమేమి మేత పెట్టాలా, అది పెడితే ఏ విధంగా ఉంటుంది, ఈ మనకి ఇష్టం వచ్చినట్లు పెట్టకూడదు, ఇదే పద్ధతిలో పెడితే అయినా దానికి ఎటువంటి రోగం రాదనేది మనకు అర్థమైపోయింది. కాబట్టి ఈ పుట్టేళ్ళు పెట్టాలనుకున్న అందరికీ అనుకుంటే ఇప్పటికి ఒక ఆరు నెలల నుంచి రోజు యూట్యూబ్లో చూసి చూసి నేను ప్రతి ఒక్కరు నువ్వు ఏం చేయకుండా ఈ యూట్యూబ్లో చూసే సరిపోయిందంట.
చూస్తున్నాం సార్ మా మామ నేను ఆరు నెలల నుంచి ఇక్కడికి వచ్చినాక మాకు దాని గురించి బాగా.
ఇంతకుముందు ఒక పొట్టేలు పెంచాను, ఆ పొట్టేలు వచ్చింది డబ్బులు వచ్చింది దానికి. అది అప్పటి నుంచి ఎప్పుడు బాగుండేది, అది అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఏమనుకున్నామంటే అందరూ పెంచుతున్నారు, నేను ఎందుకు పెంచలేను అనుకున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా పెంచాలనేది వచ్చిన తర్వాత ఈ ప్రోగ్రామ్ నాకు కూడా తెలియదు. ఈ రేషు నాకు యూట్యూబ్లో పెడితే డౌట్ వచ్చి అడిగితే sir principal sir Ramachandra Reddy sir అని డైరెక్ట్ సార్కే ఫోన్ చేశాను. సార్ తెలుసు నాకు ఈ యానిమల్ సర్వే నేను మా ఊర్లో మొత్తం ఇంటింటికి ఏమేమి ఉన్నాయి గొర్రెలు మేకలని సర్వే చేసింది ఇంతకు ముందే రెండు వేలలోనే సెన్సస్ చేశాను. తర్వాత ఒకసారి నీ గిరిరాజు కోళ్ళ ఫామ్ పెట్టిండే, ఆ కోళ్ళ ఫామ్లో ఒక ఇరవై వేల రూపాయలు నష్టం వచ్చేసింది నాకు. ఎందుకు నష్టం వచ్చేసిందంటే ఆ తమిళనాడుతో ప్రాబ్లం వచ్చింది. తమిళనాడులో అంతకుముందు జయలలిత ఏం చేసింది, కోడిగుడ్లు ఇచ్చేవాళ్ళు అందరికీ. ఆ కోడిగుడ్లు తీసేస్తానే మొత్తం వాడు ఉండే తమిళనాడులో కోళ్ళు తీసుకొచ్చి ఒకటి యాభై రూపాయలకి మూడు కేజీలు ఉన్నా నాలుగు కేజీలు ఉన్నా కూడా అందరికి ఇచ్చేసినారు. అట్లా ఇవ్వడం వల్ల ఏమైపోయిందంటే నా దగ్గర పెట్టిన గిరిరాజు కోళ్ళు నాలుగైదు కోళ్ళు వచ్చినాయి, కేజీలు వచ్చినాయి, అది బాగా పెరిగింది. మాకు సుంకన సార్ అని మాకే ఉండే ఆ సార్ చెప్తే ఇక్కడి నుంచి తీసుకుపోయినాం. ఓకే, పిల్ల వచ్చేసి ముప్పై రూపాయలు ముక్కలు కేజీ అట్లా ఉండేది. అవి పెరగడం బాగుంది కానీ నష్టం వచ్చేసింది. అప్పటి నుంచి ఇవి కోళ్ళు కానీ పెట్టకూడదు ఏంటని, ఎందుకంటే మన దాకా నాకు పావురాలు కూడా ఉండేటివి. నేను రెండు వందల పావురాలు పెంచాను.
నా పేరు అనంతపురంలో ఎవరు అడిగినా నేనే చెప్తారు. కాబట్టి ఈ విషయాల్లో ఇప్పుడు డిసీజెస్, రోగాలు వచ్చేది కారణం ఏమని తెలిసిపోయింది. మనకి ఏ విధంగా జ్వరం వస్తుంది, రోగాలు వస్తాయి, వాతావరణం మారితే ఆ విధంగా దీన్ని కూడా ఉంటుంది. తర్వాత ఏది తెచ్చినా ఫస్ట్ రోజే దాంతోపాటు కంపెనీ తెస్తాం, కోళ్ళు కానీ ఎటువంటి కానీ ఆవులు కానీ కట్టేయడం ఇది పద్ధతే కాదు, పక్కన పెట్టాలా. పది నుంచి పదహైదు రోజులు అంటే ఇరవై ఒక్క రోజు పెట్టే లోపల దాంట్లో ఉండే రోగం బయటకు వచ్చేస్తుంది. దీనికి ముందుగానే వ్యాక్సిన్ వేసుకోవాలనే పద్ధతులు ఇక్కడ తెలుసుకునే తలకి పెట్టడం ఈజీనే, స్కూల్కి పోవడం కాదు కానీ చదువు వచ్చేసింది. ఇప్పుడు రోజు స్కూల్కి పోయి పెద్దోళ్ళతో తిట్లు తినేదానికన్నా అర్థమైన వాడు ఇంటికి పోవడం, స్కూల్లోనే ఉంటాడు పిల్లలు. ఎందుకంటే నేను విద్యా వాలంటీర్గా స్కూల్ కూడా చేశాను. ఒక పిల్లవాడు ఊరికి కూడా పోలే వాళ్ళ అమ్మకి, స్కూల్కి పోకపోతే ఏరే వాడు బాగా డెవలప్ అయితే నన్ను ముద్దున్న అయితే.
సభకు నమస్కారం. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో చాలా మంచి విషయాలు అందరూ సాంప్రదాయ పద్ధతిలోనే చేస్తున్నాము, కానీ దానికి ఆధునిక పద్ధతులు మిళితం చేస్తే చాలా లాభాలు ఉంటాయి. చాలా తక్కువ పద్ధతిలో ఏదైనా కానీ వ్యవసాయం అయితేనేమి, బిజినెస్ అయితేనేమి, మనం ఏం ఏం కోరుకుంటాము? లాభం కోరుకుంటాం. లాభం ఎలా రావాలంటే తక్కువ పెట్టుబడితోటి మనకి ఎక్కువ వచ్చే విధంగా ప్లాన్. చాలా మంచి విషయాలు చెప్పారు సార్. మరి ముఖ్యంగా కార్పొరేట్ టైప్లో, కార్పొరేట్ స్కూల్స్ కాలేజీలో లాగా చాలా చక్కగా, నిజంగా అంటే మరి మేము కాలేజ్ లైఫ్ గుర్తొస్తూ ఉంది. నేను చెప్పదలుచుకునేది ఏమంటే, ముఖ్యంగా స్కీమ్స్ చాలామంది ఎన్ఎల్ఎం ఇంకో స్కీమ్ గురించినే ఆలోచన చేస్తున్నారు. మనం వ్యవసాయం మేము ఎట్లా చేస్తున్నాం? మామూలుగానే చేస్తున్నాం. స్కీమ్ అనేది మనకి అడిషనల్గా అడిషనల్ అనుకోవాల్సిందే, కానీ మనం ఏది చేసినా కానీ ఫస్ట్ మన పెట్టుబడితోటి చేసుకుంటేనే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. ముఖ్యంగా ఎన్ఎల్ఎం షీప్కి సంబంధించి ఎన్ఎల్ఎంఏ కాకుండా పిఎంఈజీపీలో కూడా ఇస్తున్నారు సార్. చిన్న రైతులు నిజంగా ఇది గమనించండి, మీరు అడగండి, ఇరవై లక్షల వరకు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఏడు లక్షలు. ఇప్పుడు పెద్ద వాటికంటే కానీ చిన్న వాటికైతే బ్యాంకర్ తప్పకుండా ఇస్తారు. ఈ విషయాన్ని సార్ మీరు కానీ ఎక్కువ మందికి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ ఎక్కువ మందికి ఈ విషయం చెప్పండి. కేవలం ఎన్ఎల్ఎం లేదనే బాధపడాల్సిన అవసరం లేదు. చిన్న యూనిట్ అయినా పది లక్షలు అయినా కానీ మూడున్నర లక్షల సబ్సిడీ వస్తుంది పిఎంఈజీపీ కింద. ఇరవై లక్షలు తీసుకుంటే ఏడు లక్షలు. అంటే నేను ఒకటే చెప్పదలుచుకున్నా మీ అందరికీ, సబ్సిడీ అనేది సెకండరీ. ఏ రైతైనా ఆలోచన చేయాల్సి ఫస్ట్ సబ్సిడీ అనేది సెకండరీ. ఫస్ట్ మనతోటి మనం స్టార్ట్ చేసుకొని మంచి మెలకువలతో చేసి సబ్సిడీ వచ్చినంత మాత్రాన మనం ఏదో లాభం వస్తుంది అనేది కాకోకుండా తక్కువ పెట్టుబడితోటి మంచి మెలకువలతోటి చేసుకుంటేనే లాభసాటిగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. Okay, thank you sir.
Anjali sir, పెద్దలందరికీ నమస్కారము. ఈ ప్రోగ్రాంకు రావడం వల్ల చాలా విషయాలు తెలుసుకున్నాం సార్. అందులో త్రీ డేస్ అనేది కాకోకుండా వారం పెట్టినా కూడా ఓపికతో రావాలనే ఆలోచనే ఉంది సార్ మాకైతే గిన. ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉన్నా కూడా మాకు మంచి అవగాహన ఉంది, దీంట్లో బాగా అవగాహన నేర్చుకున్నాం బాగా. కాబట్టి మాకు ఇట్లాంటివి ఏమన్నా ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా మాకు గ్రూప్లో కానీ ఎక్కడ ఏ విధంగా అయినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ వస్తే వస్తాం sir. Thank you sir.
V అనేది పెట్టినా.
అన్నారు, కానీ ఆయన మంచి ఉద్దేశంతో అన్నాడు.
చిన్న అని చెప్పి.
లక్ష రూపాయలు కట్టినా కూడా ఇంత బాగా.
సార్ నమస్తే సార్, నా పేరు వేణుగోపాల్ రెడ్డి, గూడూరు. మాకు షీప్ మేనేజ్మెంట్లో కానీ పౌల్ట్రీ మేనేజ్మెంట్లో కానీ ట్రైనింగ్ ఇచ్చిన ఫ్యాకల్టీకి ధన్యవాదాలు. సార్, ట్రైనింగ్ ఇచ్చిన ఫ్యాకల్టీకి మొత్తానికి ధన్యవాదాలు. మాకు చాలా ఉపయోగపడింది ఈ ట్రైనింగ్. వీటి కోసం మేము గూడూరు నుంచి వచ్చాము. మాకు ట్రైనింగ్ చాలా ఉపయోగపడింది సార్.
రెడ్డి, నాది గార్లదిన్నె. నేను ఇనిషియల్గా ఒక యాభై జీవాలతో స్టార్ట్ చేశాను. ఆ, ఇప్పుడు ఇప్పుడు నాకు ఇక్కడికి వచ్చాక నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను తెలుసుకుంది ఏంటంటే, నేను ఇంతవరకు నాకు ఏం తెలియదు ఇంతవరకు జీవాలు పెంచడం ఏమనేది. కానీ నేను ఇంతవరకు యూట్యూబ్ చేసి పెట్టిన వాడినే. కానీ ఇక్కడికి వచ్చాక సైంటిఫిక్గా ఎంత
అయ్యో, మైక్ యాడో కింద పడిపోయింది.
సైంటిఫిక్గా చేయడం ఎంత ఇంపార్టెన్స్ అనేది నాకు ఇక్కడ అర్థమైంది ఇక్కడికి వచ్చాకే. నా- నా సలహా ఏంటంటే, అందరూ యూట్యూబ్లు చేసి నమ్మద్దు అనేది నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక నేను చాలా తెలుసుకున్నాను. ఈ టూ మంత్స్ అయితే నేను చాలా మిస్టేక్స్ చేశాను, ఇక్కడికి వచ్చాక చాలా తెలిసింది. అండ్ ఫీడ్బ్యాక్ కోసం వస్తే, అసలు గవర్నమెంట్ వాళ్ళు ఇంత నాన్ వెజ్ పెట్టి ఇంత ఫెసిలిటీస్తో ట్రైనింగ్ ఇస్తాను నాకు ఇంతవరకు తెలియదు. So thanks sir first of all. And ఇంకొక సలహా ఏంటంటే, మీరు ప్రజెంటేషన్ చెప్తున్నారు, అంత బాగుంది. ఇంకొకటి అంటే వీడియో వీడియో లాగా కొంచెం చెప్తే ఇంకా అందరి అన్ని స్టేట్స్ వాళ్ళకి అర్థమవుతుందని నేను కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ వరకు వీడియో యాడ్ చేస్తే బాగుంటుంది నా సలహా. Thank you.
Hi sir, మాది అనంతపూర్. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. టూ ఇయర్స్ బెంగళూరులో వర్క్ చేశాను. నాకు జీరో నాలెడ్జ్, ఏం నాలెడ్జ్ లేదు దీని మీద. బట్ ఇక్కడ రావడం వల్ల నేను నేర్చుకున్నాను. పొట్టేళ్ళు ఏ ఏ వయసు, ఏ వెయిట్ ఉన్నప్పుడు తీసుకోవాలి, ఎన్ని మంత్స్లో తీసుకోవాలి, ఫీడ్ ఫీడ్ ఏది ఇవ్వాలి, అవన్నీ ఇక్కడికి వచ్చాను, నేర్చుకున్నాను. Thank you sir.
మాది రాయదుర్గం, కర్ణాటక బార్డర్ లాస్ట్లో ఉంటాను సార్, బొమ్మనహాలు. నాది డైరీ సైన్స్ అయిపోయింది సార్. ఎస్వి యూనివర్సిటీలో ట్రైనింగ్ పోయింది సార్ అక్కడ. మళ్ళీ సెకండ్ సార్ ఇక్కడ సార్ రావడం. శిక్షణ అనేది బాగుంది సార్. ఇక్కడ హాస్టల్ కానీ ఫుడ్ కానీ బాగుంది సార్. ఏసీలు అనేవి ఎక్కడ హాస్టల్లో ఉండలేవు సార్, ఇక్కడ బాగానే ఉన్నాయి సార్.
ఏం తయారు చేస్తే బెనిఫిట్ ఉంటుంది అనేది నాకు ఒక అవగాహన వచ్చింది. తర్వాత ఇక్కడ మన జేడీ గారి ద్వారా నేను నిజంగా.
సార్, అంటే ఇప్పుడు knowledge is like a garden, sir. If it is not harvested, it is not again it is not cultivated అంటారు. అంటే ఇప్పుడు ఆ, ఇప్పుడు మీ ఇక్కడ ఇన్స్టిట్యూట్ పెట్టి అందరినీ పిలిపించి డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఉన్న డిఫరెంట్ అన్ని వర్గాల వారిని అందరినీ ఒక దగ్గర చేర్చి ఇట్లా ఒకరినొకరు మాట్లాడుకోవడం, వాళ్ళ అనుభవాలు చెప్పడం, వాళ్ళ డౌట్లు, ఇలా మేము నేనైతే చాలా నేర్చుకున్నాను సార్ అందరి నుంచి. ఇది నాకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అలాగే ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకొకటి సార్, ఇక్కడ నేను రెండు రోజులు ఇక్కడే ఉన్నాను సార్. కళ్యాణ్ నుంచి వచ్చి ఇక్కడే ఉన్నాను. వసతి సౌకర్యం అంతా బాగుంది సార్. ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. Thank you sir.
అంటే వాటికి ఏ డిసీజెస్ వస్తాయి, వాటికి ఏం ట్రీట్మెంట్ చేస్తాం అంతవరకునే తెలిసింది. కానీ వీటిని ఎలా ఎక్స్పాండ్ చేయాలా, వీటి మీద బిజినెస్ చేస్తే ఏం ప్రాఫిట్ వస్తుంది, ఏ టైప్లో బిజినెస్ చేయాలా, ఎట్లా చేయాలా, ఏం చేయాలా మొత్తం ఇక్కడ డీటెయిల్గా తెలిసింది. ప్లస్ ఇక్కడ ఫుడ్ కానీ.
ఎట్లా మేపాలా అని. ఫీడ్ ఏమన్నా ఇప్పుడు వ్యాక్సినేషన్ ఇప్పుడు ఎవరు వేయించుకోలేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు వ్యాక్సినేషన్ ఎవరు వేయించుకోరు. కానీ ఇప్పుడు మీరు చెప్పిన వల్ల ఇప్పుడు రెగ్యులర్ వేయించుకోవాలి వ్యాక్సినేషన్ అని తెలుసుకున్నాను. Thanks sir.